హరోం హర, ఓం శాం శరవణ భవ, జై సుబ్రహ్మణ్యేశ్వర. కోరుకొండ గ్రామంలో 1953వ సంవత్సరం నుంచి వేంచేసినటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి నూతన ఆలయ మరియు విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం జూన్ 5వ తారీఖు సాయంత్రం 6 గంటల నుండి ప్రారంభమై జూన్ 8వ తారీఖు వరకు కొనసాగుతానికి మరి పెద్దలు, ఆగమ పండితులు నిర్ణయించారు. కాబట్టి 5వ తారీఖు స్వామివారి కార్యక్రమాలకి అంకురార్పణ, 8వ తారీఖు ఉదయం స్వామివారి విగ్రహ ప్రతిష్ట, మరి మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమంతో స్వామివారి కార్యక్రమాలన్నీ కూడా ముగుస్తాయి. కావున యావన్ మంది భక్తులు మరియు యావన్ మంది చుట్టుపక్కల గ్రామ ప్రజానీకం, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు మరియు అన్ని డిపార్ట్మెంట్స్ వారు కూడా ఈ కార్యక్రమానికి తమ యొక్క సహాయ సహకారాలు అందించి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా ఆలయ కమిటీ తరఫున కోరుకుంటూ ఉన్నాం.
జై సుబ్రహ్మణ్య స్వామి.
కార్యక్రమానికి
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, జై సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ప్రతిష్టా కార్యక్రమానికి మన రాజకీయ నాయకులు అందరూ కూడా పాల్గొంటారని, అలాగే ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, టీడీపీ ఇన్ఛార్జి గారు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, బీజేపీ నాయకులు, అలాగే కూటమి సభ్యులందరూ, అన్ని వివిధ రకాల పార్టీలు నాయకులందరూ కూడా పాల్గొంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ జై సుబ్రహ్మణ్య స్వామి.